ఎదరైనా పెడతారా?
కానీ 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 కదా.
నేనే.
మొక్కి పెట్టు.
ఆ. గిన్నె పెట్టి.
మూడు సార్లు కానీ రెండు ఇలా.
అదే అట్లా పెట్టు.
మూడు అంటారు, ఏం లేదు వీళ్ళకే.
వీళ్ళకే మూడు అంటారు ముగ్గులే. ఆహా.
ఎడదొరికింది పని. నేను పోయినా ఫోన్ తెచ్చిపోయాను నాకు ఫోన్ కానీ దావా కోటలేదా పండా పత్తులు.
కొంచెం జారిపడేది.
ఆ?
ఈయన మా తాత, మా చిన్న తాత. వాళ్ళ వదినకి, వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ కొడుకుకి పెట్టుకుంటారు. ఈమెనేమో మా అమ్మమ్మ, అనితోల చిన్న అమ్మమ్మ.
రాము.
ఈయన మా నడిపన్న.
రొంప రొంప.
బస్ స్టాండ్
ఈమె మా అత్తమ్మ,
ఇంకా టోలు బయట వేస్తే పోస్తా. నేను బయటకు వెళ్ళరాదు, బయటకు వస్తాను మంచిగా టోలు చేస్తా.
చిన్నన్న భార్య అని చెప్పిన ఇంతకుముందు వీడియోలో కూడా ఉంది. కుక్కలేంద్ర అట్లాడుస్తున్నాయి. ఈడు మా నడిపన్న కొడుకు. ఫస్ట్ పెట్టిన వాళ్ళేమో అగో పెద్దన్న కొడుకులు, ఇంతకుముందు వీడియోలో కూడా ఊర్రాళ్ళు.
కూర పెట్టనా?
ఇంకా మొక్కు
కూర.
ఇత్త తొయ్యలు అయితే
మంచిగా మొక్కుకోరా, చదువు మంచిగా రావాలి అని. ఈమె మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ. చూడండి, ఇంకా ఆమె పని ఆమెనే చేసుకుంటుంది. ఆమె చూడండి, మనవన్లకి బిడ్డకి అల్లునికి పెట్టుకుంటుండ్రు. అంటే ఇవాళ ఏ సంవత్సరికం మా చిన్నన్నది ఇతంది, కానీ ఇంకా అప్పుడు సంవత్సరికం వెళ్ళక ముందుకే మా అమ్మది మా అమ్మది సంవత్సరికం వెళ్ళక ముందుకే మా పెద్దన్న చనిపోయిండు, తను ఈయన చనిపోయిండు అనేసి ఇంక అప్పుడు వాళ్ళకు సంవత్సరికం చేయలేదు. ఇప్పుడు చిన్నన్నది ఇంక అందరికీ అట్లనే దండలేసి అందరికీ అట్లనే పెడుతున్నాం అన్నట్టు. చూడండి, ఈమె మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ.
ఏంది తింటే వాడున్నాయి.
ఈమె ఎవరో తెలుసా? హాయ్ చెప్పు, మీ తమ్మునికి పెట్టుకుంటున్నావు కదా, గుర్తుపట్టిరా మా చిన్నమ్మ. ఇన్స్టాలో ఆమె కూడా రీల్స్ తీస్తుగా చాలా మంది గుర్తుపడతారు.
ఆ పక్కే ఆ పక్కే.
మేమిద్దరం కలిసినప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ అసలు ఇంకా కూడా కూడా అయింది, ఆటో వెళ్తున్నది.
ఆ బస్సు ఇక్కడ అయ్యమ్మ, అక్కడ పోకుండా.
చేస్తా అబ్బమ్మ పోతే బస్తాలు పోయి ఇక్కడ రాస్తాను అని అప్పుడు.
తీస్తా.
చెయ్యలేనా? ఇలానేనా?
చెయ్యి వాడు కడగలే, ఫస్ట్ నువ్వే కడిగిన. అన్నం పెట్టిర్రు, ఎవరు పెట్టలే? నువ్వు పెట్టందే దార పోసినావా? చూడండి మా చిన్నమ్మ పంతనం గిట్లుంది. పూలు జల్లు. ఫస్ట్ అన్నకి వేయాలని అన్నది కదా ఇప్పుడు.
సత్యనా సత్యనా అయ్యా?
హాయ్ అండి, ఇగో నేను సంవత్సరికానికి వచ్చిన చెప్పిన కదా. ఇలా సంవత్సరికం అయితే మా అన్నది, చిన్నన్నది. కానీ మా అమ్మ నా మా అమ్మ చనిపోయినప్పుడు మా పెద్దన్న సంవత్సరికం, ఆహా, మా అమ్మ చనిపోయినాక సంవత్సరికం వెళ్ళక ముందుకే మా పెద్దన్న చనిపోయిండు. అందుకోసం కానీ ఇంకా ఏమకు సంవత్సరికం చేయలేదు. మళ్ళీ పెద్దన్న చనిపోయిండు కదా, పెద్దన్న సంవత్సరికం వెళ్ళిపోయినాక చిన్నన్న చనిపోయిండు. ఇప్పుడు ఈయనతో పాటు ముగ్గురికి పెడుతున్నాం అన్నట్టు.
ఒక్క దాంట్లోనే మూడు సార్లు పెట్టు. పిడికిళ్ళే మూడు సార్లు అను.
పిడికిలి మూడు సార్లు, అన్నం అయిపోయింది, తొమ్మిది సార్లు అవుతుంది.
ఉమ్. ఒక్కొక్క పిడికిళ్ళే మూడు సార్లు అంటారు వాళ్ళు. అన్నం లేదు కదా, గిట్లా గిట్లా అను. ఆ, అట్లా అన్నం లేదు, ఆ, అట్లా అట్లా ఆ, ఓకే. మరి అలా కాడ పెట్టింది ఎవరు తింటారు?
ఇంకా పిల్లలు ఇప్పుడు తిన్నాను ఏం తింటారా?
కొట్రు వేసిలే ఫస్ట్ కొట్టగల.
కొడతారు, కొట్టకూరి.
ఏయ్ కోటరు వసలేదు రా, గద్ద నీకు థమ్స్ అప్పే పోసి.
పోస్తున్నా.
ఈమె వీడియోలు తీసే అనిత తాటికోళ్ళు చూడండి ఎట్లా చేస్తుంది, రివర్స్ రివర్స్ చేస్తుంది మొత్తం.
తాటికోలు తాటికోలు.
ఉమ్, గట్లా కింద పండుకోవాలి శిలా. పండుకో. ఓకేనా? ఆగా.
ఇంకా
ఉప్పేనా? ఇప్పుడు వద్దు.
ఆ.
అది.
ఇగో ఇది.
ఇగో మా సైడ్ అయితే ఇట్లా చేసినామండి. ఈయనది ఇవాళ సంవత్సరికం అయితే మా అమ్మ, మా నాన్న, మా పెద్దన్న వాళ్ళిద్దరు.
చూసారు కదా, ఇలా ఉంది మా పరిస్థితి. అసలు సంవత్సరం సంవత్సరం వెళ్ళక ముందుకే ఇట్లా జరిగింది. కోలుకోలేని కోలుకోలేని దెబ్బ అసలు. ఫస్ట్ మా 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 నాన్న చనిపోయిండు, తర్వాతకి మా అమ్మ, ఆ తర్వాతకి ఫస్ట్ ఇగో మా అత్తమ్మ చనిపోయింది ఇంకా. కానీ ఆ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది, ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు అట్లా గ్యాప్ వచ్చింది. ఆమె చనిపోయినాక మా నాన్న చనిపోయిండు. మా నాన్న తర్వాతకి కూడా చాలా గ్యాప్ వచ్చింది, మళ్ళీ పది పదిహేను ఏళ్ళ గ్యాప్ వచ్చింది. ఆ తర్వాతకి మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయిన సంవత్సరికానికి సంవత్సరం వెళ్ళక ముందుకే మా పెద్దన్న మా పెద్దన్న సంవత్సరకం వెళ్ళిపోయినాక పది రోజులకు ఏమో మా చిన్నన్న. చూడండి, ఇట్లా కోలుకోలేకుండా అసలు వీళ్ళిద్దరి మధ్యలోనే గ్యాప్ వచ్చింది. మా నాన్నకి మా అత్తమ్మకి గ్యాప్ వచ్చింది. చెప్పినా కదా నేను ఇంతకు ముందుకు వీడియోలో అత్తమ్మ అంటుంది అన్న అంటుంది ఏంది అని. నాకు వీళ్ళు మేనమామలు, కాకపోతే చిన్నప్పటి నుంచి నేను అన్న అన్న అని అట్లా పిలిచేది అన్నట్టు. చూడండి, ఇలా మేమైతే ఫోటోలని అలంకరించినాం.
వాళ్ళు పంపిస్తున్నారు. కృష్ణ.